చాలా రోజుల నుంచి ఒక వీడియో సిరీస్ చేయాలని ఉండే, టైం కుదరక ఇన్ని రోజులు చేయలేదు. సో ఈ వీడియో సిరీస్ ఏమంటే కంప్లీట్గా మనం రుమటాలజీ గురించి అవగాహన క్రియేట్ చేయడానికి చేస్తున్న సిరీస్ అనమాట. ఇందులో భాగంగా నేను doctor Srihari Reddy, rheumatologist, Kurnool rheumatology center. ఇందులో భాగంగా మనం ఈరోజు ఫస్ట్ వీడియో అసలు ఈ రోగనిరోధక వ్యవస్థ అంటే ఏమిటి అనేది మనం తెలుసుకుందాం అనమాట. మనకు చాలామందికి దీని గురించి అవగాహన లేదు. సో ఫస్ట్ వీడియో దీని మీద అసలు ఒక బేసిక్ ఇంట్రడక్షన్ ఇస్తామన్నమాట. ఇది మన మానవ శరీరంలో చాలా వ్యవస్థలు ఉంటాయి, అంటే మనకు తెలిసినవి ఉన్నాయన్నమాట. ఇప్పుడు గుండె, రక్తనాళాలు, ఇవి వాటికి ఏమంటే బాడీ అంతా రక్తం సరఫరా కరెక్ట్గా అవ్వడానికి పనిచేస్తాయి. అలాగే బ్రెయిన్, నర్వస్ సిస్టమ్ అనమాట, నాడీ మండల వ్యవస్థ అంటాం. అది ఏమంటే మనకు మొత్తం బ్రెయిన్ నుంచి ఎప్పుడు ఎక్కడ ఏ కదలిక ఉండాలి, ఏ మూమెంట్ ఉండాలి, మన ఆలోచనలు ఏమి, అదంతా దానికి సంబంధించింది. అలాగే కీళ్ళు, ఎముకలు, కండరాలు మనం కదలికలకి అవసరం పడుతుంది. ఈ immune system అనేది ఏంటంటే ఈ రోగనిరోధక వ్యవస్థ అంటాం అనమాట ఇమ్మ్యూన్ సిస్టమ్ని. ఇది మనకు ఒక సెక్యూరిటీ ఫోర్స్ లాగా అనమాట. ఒక మన బలగాలు ఉన్నాయి కదా, సైనిక బలగాలు అంటాం, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ లాగా. అది ఎట్లా మన దేశాన్ని కాపాడుతుందో ఈ immune system కూడా మనల్ని అలాగే కాపాడుతుంది. మీకు అందరికీ చాలా డౌట్ రావచ్చు అనమాట, అరే అసలు బాడీని దేని నుంచి కాపాడాలి, ఎందుకు కాపాడాలి అనేది. సో ఇది ఏమవుతుందంటే మనకు చాలా రకమైన క్రిములు ఉంటాయన్నమాట మొత్తం ఎన్వైర్న్మెంట్లో. ఈవెన్ ఒక చిన్న నీటి బిందువు అంటే ఒక డ్రాప్ ఆఫ్ వాటర్లో కూడా కొన్ని లక్షల కోట్ల క్రిములు ఉంటాయి. మనం తీసుకునే గాల్లో ఉంటాయి, తాగే నీరులో ఉంటాయి, ఆహారంలో ఉంటాయి, ప్రతి దాంట్లోనూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనము నేను అన్నట్లు సో అన్ని క్రిములు ఉన్నప్పుడు ఈ క్రిములు మనం తీసుకునే గాలి, నీరు దీని ద్వారా లోపలికి వెళ్ళినప్పుడు ఆ క్రిముల నుంచి మనల్ని కాపాడేదే ఈ రోగనిరోధక వ్యవస్థ, immune system. సో ఈ క్రిములు ఒకవేళ మన బాడీలోకి ఎంటర్ అయినాయి అనుకుంటే అక్కడ ఒక యుద్ధం జరిగినట్లే అనమాట. లోపల ఈ ఇమ్మ్యూన్ సిస్టమ్ వాటితో ఫైట్ చేస్తుంది. సో ఆ బ్యాక్టీరియా, వైరస్ని ఫైట్ చేసి మనల్ని కాపాడే వ్యవస్థ. దీనికి సింపుల్గా మనకు అర్థం కావడానికి ఇంకా సింపుల్గా చేసుకోవాలనుకుంటే చూడండి, ఇందాక మనం అనుకున్నాం ఇది ఒక బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అనుకున్నాము. ఒక టెర్రరిస్ట్ మనకు వచ్చాడు, ఎంటర్ అయ్యాడు అనమాట. సో ఈ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ మన ఆర్మీ వాళ్ళు వాళ్ళతో ఫైట్ చేస్తారు. ఈ ఫైటింగ్లో రెండు రకాల పరిణామాలు రావచ్చు అనమాట. ఒకటి ఏమంటే సాధారణంగా మనం మన వాళ్ళు గెలుస్తారనుకుంటాం, ఒక్కొక్కసారి గెలుస్తారు. సో మన వాళ్ళు గెలవడం అంటే ఇక్కడ మన ఇమ్మ్యూన్ సిస్టము ఆ ఇన్ఫెక్షన్ని సక్సెస్ఫుల్గా అధిగమించింది అని. సో ఆ ఇన్ఫెక్షన్ వచ్చిన ఈ లక్షల కోట్ల బ్యాక్టీరియాని అవి మొత్తం అంతా క్లియర్ చేస్తుంది. అదేదో ఒక్కసారి అయ్యేది కాదు, జరుగుతూనే ఉంటుంది, డైలీ ప్రాసెస్, ప్రతి నిమిషం జరుగుతూ ఉంటుంది బాడీలో. కాన్స్టాంట్ విజిలెన్స్ అంటాం, రెగ్యులర్గా చూస్తూ ఉంటుంది అనమాట. బ్లడ్లో ఆ కణాలన్నీ తిరుగుతూ ఉంటాయి.
సో అట్లా ఈ ఇమ్మ్యూన్ సిస్టము ఆ కణాల్ని, మన బ్యాక్టీరియా వైరస్ని బయటికి పంపించగలిగినప్పుడు అది మనకు సక్సెస్ అయినట్టు అనమాట. ఇన్ఫెక్షన్స్ ఇంకా ఎగ్జాంపుల్ మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే, సింపుల్గా సాధారణంగా జ్వరాలు వస్తుంటాయి, జలుబులు వస్తుంటాయి, దగ్గు వస్తుంది, మోషన్స్ అవుతాయి, తర్వాత లంగ్స్లో నిమ్ము చేరింది అంటారు. ఇట్లా రకరకాల ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి కదా బాడీలో. ఆ ఇన్ఫెక్షన్స్ ఎందుకు అంటే ఇవే, ఈ బ్యాక్టీరియా వైరస్లు బాడీలోకి వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్ జరుగుతుంది. ఆ ఇన్ఫెక్షను ఒక 5 రోజులు, వారం రోజులు, 10 రోజులు తగ్గుతూ వస్తుంది కదా. ఆ తగ్గుతూ ఉంది అంటే అర్థం ఏమంటే మన ఇమ్మ్యూన్ సిస్టం ఆ ఫైట్ జరుగుతూ ఉంటుంది అన్ని రోజులు. ఆ జరిగినన్ని రోజులు మనకు ఆ ఇన్ఫెక్షన్ తాలూకు లక్షణాలు కనపడతాయి. అవి ఉన్నన్ని రోజులు మనకు క్రిములు ఉన్నన్ని రోజులు ఇన్ఫెక్షన్ కనపడతా ఉంటుంది. వన్స్ ఇది క్లియర్ అయ్యింది ఇన్ఫెక్షన్ అంటే మన బలగాలు గెలిచినాయి అన్నప్పుడు ఆ జ్వరం తగ్గిపోవడం, దగ్గు తగ్గిపోవడం, జలుబు తగ్గిపోవడం క్లియర్ అయిపోతుంది అనమాట. అది ఇమ్మ్యూన్ సిస్టం ఫంక్షన్. కానీ అన్ఫార్చునేట్లీ ఒక్కొక్కసారి ఏమవుతాయి, శత్రువు చాలా బలంగా ఉండొచ్చు, లేదా ఇమ్మ్యూన్ సిస్టం వీక్ ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. అట్లాంటప్పుడు మనం మన మన ఆర్మీ, మన రోగనిరోధక వ్యవస్థ ఫెయిల్ అవుతుంది అనమాట. సో ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయినారు, మలేరియాతో చనిపోయినారు, డెంగ్యూతో చనిపోయినారు అనే వార్తలు వింటుంటాం అనమాట. ఇవి ఏమవుతుంది అంటే ఒక్కొక్కసారి ఈ ఇమ్మ్యూన్ సిస్టం మనది ఫెయిల్ అయినప్పుడు, మన శత్రువు ఇంకా బలవంతంగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనం చనిపోవడం జరగచ్చు, లేదా ఒక ఆర్గాన్ స్పెసిఫిక్గా ఒక ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు ఒక ఆర్గాన్ డ్యామేజ్ జరగచ్చు అనమాట. సో ఇక్కడ మెయిన్ ఆ ఇన్ఫెక్షన్ ఫైట్ చేయడానికి మనకు యూజ్ అయ్యేవి రెండు ఉన్నాయి. ఒకటి ఏమంటే యాంటీబయాటిక్. ఎందుకు వాడతారు యూజువల్గా యాంటీబయాటిక్ అంటే ఈ ఇమ్మ్యూన్ సిస్టమ్కి సహాయంగా వాడతాం, గుర్తుపెట్టుకోండి. ఈ యాంటీబయాటిక్ కంప్లీట్గా తనంతా తానే 100% పని చేయదు. యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేయడానికి మన ఇమ్మ్యూన్ సిస్టమ్కి బూస్టింగ్ ఇవ్వడానికి. లెటసే ఆర్మీ ఉంది, శత్రువు బలంగా ఉన్నాడు, వాడికి ఎక్స్ట్రా వెపన్స్ మనం ఇచ్చి పంపించినట్టు అనమాట. సో ఆ ఎక్స్ట్రా వెపన్స్ ఇంకా పవర్ఫుల్ బాంబ్స్, గన్స్ ఇచ్చి పంపిస్తే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాడు అన్నట్టు అనుకోండి. సో యాంటీబయాటిక్ సహాయంతో ఒక్కొక్కసారి మనం దీన్ని ఇంకాస్త క్లియర్ చేయొచ్చు అనమాట. ఇంకొక సినారియో ఉంది, రెండు చూసినాం. ఒకటి మన ఆర్మీ గెలవడం, రెండు మన ఆర్మీ ఓడిపోవడం. అట్లా కాకుండా థర్డ్ సినారియో ఏమంటే అసలు మన ఆర్మీ సరిగ్గా పని చేయకపోవడం అనే సినారియో. అంటే లైక్ ఇప్పుడు ఒకటి అర్థం చేసుకోండి, ఆర్మీ ఓన్లీ శత్రువుని చూడాలి. ఇప్పుడు వచ్చినవాడు టెర్రరిస్టా లేకపోతే వేరే దేశం సైనికుడా చూసి దాన్ని బట్టి అటాక్ చేయాలన్నమాట. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే తన మన తెలీదు. అంటే ఇప్పుడు లోపల సాధారణ వ్యక్తి మీలాంటి వాళ్ళు నాలాంటి వాడిని కూడా చూసి వీడు శత్రువు అనుకొని మనల్ని అటాక్ చేసి చంపడం మొదలు పెట్టాడు అనుకోండి, ఆర్మీ అనేవాడు. అంటే మన తన తేడా తెలియని పరిస్థితి అంటాం.
దాన్ని ఆటో ఇమ్యూనిటీ అంటాం. ఆటో అంటే మన మీద ఇమ్యూనిటీ మన మీద పనిచేస్తూ ఉంది కాబట్టి ఆటో ఇమ్యూనిటీ అంటాము. ఈ ఆటో ఇమ్యూనిటీ వల్ల వచ్చే జబ్బులే రుమటాలజీ అనమాట. ఆ జబ్బుల్ని గురించి డీల్ చేసే సబ్జెక్టు రుమటాలజీ. ఇందులో చాలా ఉన్నాయి రుమటాలజీ గురించి, మెల్లగా నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. కానీ కోర్ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. సో సమరైజ్ చేయాలంటే మన బాడీలో అన్ని వ్యవస్థల్లో ఉన్నట్ల ఒకటి రోగనిరోధక వ్యవస్థ, దాన్ని immune system అంటాము, నెంబర్ 1. నెంబర్ 2, అది మనకి ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడే వ్యవస్థ అది. సో బ్యాక్టీరియా వైరస్తో ఫైట్ చేసేది. అది సక్సెస్ అయినప్పుడు ఇన్ఫెక్షన్ క్లియర్ అవుతుంది. ఫెయిల్ అయినప్పుడు ఇన్ఫెక్షన్ విన్ అయ్యి మనం చనిపోవడమో లేకపోతే తీవ్రమైన అస్వస్థకు గురి కావడమో జరుగుతుంది. అండ్ ఫైనల్గా దాని పని అది కరెక్ట్గా చేయలేనప్పుడు, అంటే బ్యాక్టీరియా వైరస్ మీద అటాక్ చేయకుండా మన బాడీలో ఉండే నార్మల్ టిష్యూస్ మీద, అంటే మన శరీరం భాగాల మీదే అది అటాక్ చేయడం స్టార్ట్ చేస్తే కణాల మీద, అది ఆటో ఇమ్యూనిటీ అంటాం. ఈ ఆటో ఇమ్యూనిటీ వల్ల వచ్చే జబ్బులు డీల్ చేసే బ్రాంచ్ రుమటాలజీ అనమాట. Next further videos immune system గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Okay, thank you.